హలో హాయ్ అండి, welcome back to Veronica Christiana ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి.
మంచిగా చూపెట్టు, ఒక ఉల్లిగడ్డ కలిపి చూపెట్టు.
నేను ఒకటి మీకు ఉల్లి ఉల్లిపాయ చూపిస్తున్నాను, మూడు పచ్చిమిరపకాయలు చూపిస్తున్నాను, తర్వాత రెండు ఎగ్స్ అండి, టూ ఎగ్స్ చూపిస్తున్నా.
తర్వాత రెండు ఒక మిరపకాయలు, మెల్ల మెల్ల. తర్వాత రెండు గుడ్లు,
తర్వాత ప్రక్కకు కొంచెం కొత్తిమీర ఆకు కూడా చూపిస్తున్నా.
తర్వాత రెండు చిన్న కొత్తిమీర,
ఒక చిన్న పాత్రలో మరి నేను శనగపిండి వేస్తున్నానండి, మూడు స్పూన్ల శనగపిండి వేస్తున్నాను.
రెండు స్టార్ట్ అయ్యి నెయ్యి
వీటితో నేను ఏం తయారు చేస్తున్నానో మీరు చూడండి.
పోయమ్మ. ఎన్ని పోస్తావు
కొన్ని పాలు పోస్తున్నాను ఒక చిన్న పాత్రలో, అట్లా పాలు తీసుకోవాలండి.
వేసేయమ్మ.
ఆ పాలలో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలి సరిపడా.
ముందుకని ముందుకని
ఉప్పు వేసుకున్న తర్వాత మరి తర్వాత దాంట్లోకి మరి మనం ఏమి కొట్టిపోయాలో చూపిస్తాను నేను.
తీసి పక్కకు పెట్టు. ఓకే
తర్వాత అక్కడ ఉల్లిపాయ ఉంది కదండి చూడండి, ఆ ఉల్లిపాయ కూడా తర్వాత మనం దాన్ని చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ పాలల్లో మాత్రము మనం తీసుకున్న టూ ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ కొట్టిపోయాలండి.
ఓకే కలిపేసేయి.
తర్వాత దాన్ని మంచిగా గిల కొట్టాలండి.
ఓకే వెరీ గుడ్, మంచిగా వస్తుంది.
ఆ గిల కొట్టినప్పుడు అది బీట్ వస్తుందండి.
ఇది బాగా బీట్ చేయాలి.
ఆ విధంగా కరిగి
అట్లనే
బీట్ చేయాలి బాగా నురుగు వచ్చేదాకా.
నురుగొచ్చేలాగా చూసుకోవాలి, మంచిగా కరిగేలాగా చూసుకోవాలి.
అది చెప్పాలి నేను తర్వాత.
ఉమ్,
నీ గాజులు చెయ్యి మంచిగా పడుతుంది.
చూసుకున్న తర్వాత దాంట్లో మరి
ఉమ్.
ఓకే
ఇంకా ఏమేమి వేయాలో నేను చూపిస్తాను, చెప్తానండి. ఆ విధంగా గిల కొట్టి మరి ఆ గుడ్లను తయారు చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా మనము ఒక ఏ విధమైన ఆహార పదార్థం మనం తీసుకుంటామో మీకు నేను చూపించబోతున్నాను.
వచ్చింది చూడు, నురుగు వచ్చిందా? ఉమ్,
ఆ విధంగా గిల కొట్టి మరి ఎగ్స్ను గిల కొట్టి చక్కగా మంచిగా ఎల్లో కలర్ ఉన్న ఆ యొక్క నీలం కరిగేటట్టుగా చూసుకోవాలి.
నురుగు వస్తుంది.
కరిగిన తర్వాత దాన్ని మనము ఏ విధంగా దాంట్లో కొంచెం ఉప్పు వేసి ఆ విధంగా నురుగు వచ్చేలాగా చూసుకోవాలండి, కరగాలి ఆ యొక్క నీలము.
ఆగమ్మా,
ఇప్పుడు ఉల్లిపాయను మూడు నాలుగు ముక్కలు చేస్తున్నానండి నేను.
ఓకే పెట్టమ్మా. వెరీ గుడ్,
అది మీషోలో ఉన్న మిషన్ అండి.
పెట్టేసి తీస్తున్నా.
మరి ఆనియన్ అందులో వేసి కట్ చేసి వేయాలండి, నాలుగు ముక్కలు చేసి.
చెయ్యి,
అయితే ఆ యొక్క నాలుగు ముక్కలు ఉల్లిపాయను మనం ఇంకా కొంచెం ఒక ఇంకా
నాలుగు ముక్కలు చూపెట్టు. ఇంకా సన్నగా చేస్తే చెయ్యి.
ఆ,
Very good very good very good.
రెండు పీసులు కూడా చేసినా పర్వాలేదు, ఆ నాలుగు పీసులు చేసినా పర్వాలేదు, ఒక్కొక్కటి వేస్తున్నానండి ఆ యొక్క ఉల్లిపాయలు ఆ మిషన్లో.
వేసి ఒక్కొక్కటి. ఓకే, ఎట్లా చించుతావు చించు,
పచ్చిమిరపకాయలు చూపించాను కదండి మూడు, ఆ పచ్చిమిరపకాయలను కూడా చించి ఆ విధంగా అందులో వేసుకోవాలి.
చేతులు అటు పెట్టు.
వేసుకొని దానిపైన మరొకటి మూత అమర్చి దాన్ని తిప్పుతూ ఉండాలండి.
ఓకే పెట్టు,
తిప్పినప్పుడు ఆ యొక్క ఉల్లిపాయలును పచ్చిమిరపకాయలు మరి సన్నగా తరిగినట్టుగా మనం మెత్తగా అయిపోతుంటాయండి.
చేతులు అట్లా పట్టుకో, చేతులు అనిపించాలి. తిప్పమ్మ తిప్పు. ఓకే వెరీ గుడ్.
ఆ విధంగా తిప్పాలి. అయితే ఈ మిషన్
చప్పుడే బాగాలేదు.
ఏం కాదు ఏం కాదు, శబ్దం వస్తుంది కదా.
నేను మీషోలో కొన్నానండి. ఈ మిషన్లో మరి క్యారెటే కానీ, తర్వాత ఇంకా ఆలుగడ్డ, తర్వాత
ఇలా పడుతుంది చూడు. ఇటుకెళ్ళి తీస్తావు, ఇటుకెళ్ళి తీసుకోవచ్చు.
ఓకే పట్టుకొని తిప్పు.
ఉల్లిపాయలు,
ఆ.
Very good.
ఇటువంటివన్నీ ఇందులో చిన్నగా కట్ చేసి పీసులు పీసులు అయ్యి మెత్తగా అయ్యేది ఉంటుంది. ఈ విధంగా తిప్పాలండి, ఆ మిషన్ తిప్పండి. తర్వాత చూడండి ఏ విధంగా మెత్తగా అయిపోతుందో, ముక్కలు ముక్కలు అయ్యి.
ఇంకా కొంచెం తిప్పితే ఇంకా మెత్తగా అయిపోతుందండి. ఆ విధంగా అవుతుంది, చిన్న చిన్న ముక్కలుగా తయారైపోతుంది. ఆ విధంగా తిప్పాలి చూడండి.
Very good, nice.
అప్పుడు ఈ యొక్క ముక్కలు
అంతేనా?
అడిగి
ముక్కలైన ఈ యొక్క పీసులన్నీ ఇగో ఈ కింది భాగంలోకి వస్తాయండి.
ఇట్లనే క్రాస్ వన్. Very good.
చూడండి, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఏ విధంగా సన్నగా
మళ్ళీ అందులో పెడతావా ఇక, అంతేనా?
అంతే ఇక సన్నగా.
అయిపోయినాయో. ఇప్పుడు వాటిని మనము ఏం చేసుకోవాలంటే ప్రక్కకు పెట్టుకోవాలి.
కనబడతాడు చెయ్యి కొత్తిమీర పైకి.
కొత్తిమీర ఆకు ఉంది కదండి, దాన్ని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలండి.
అట్లా ఓకే.
ఇది ఆ మిషన్లో వేస్తే బాగుంటుందండి, ఎందుకంటే మనం చేతితోటే కట్ చేసుకోవాలి.
చేసేయండి అమ్మా.
ఇప్పుడు ఆ యొక్క ఎగ్గు మనం
ముందుకు పెట్టు గాజులు.
ఇట్లా గడ్డలు గడ్డలు కాకుండా
కరిగింపజేసినాం కదా, దాంట్లో ఈ శనగపిండి మనం మూడు స్పూన్లు తీసుకున్నాం కదండి, దాన్ని అందులో వేసుకోవాలి.
అంటే బంద్ చేసి మళ్ళీ
ఆ యొక్క ఎగ్స్ గిలకొట్టిన దాంట్లో ఈ యొక్క శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వేసుకొని మరి దాన్ని ఉండలు ఉండలు లేకుండా దాన్ని కలపాలి.
Very good, very good, very good.
దాన్ని మెత్తగా మొత్తం కలియ కలియబెట్టాలండి.
ముందు కొంచెం.
అయితే ఆ ఉండలు ఉండలు ఉండకుండా చూసుకోవాలి.
ఓకే, వేసేయండి.
దాంట్లోనే మరి యొక్క కొత్తిమీరాకు, తర్వాత ఉల్లిపాయలు మనం కట్ చేసినాం కదండి, అందులో మీషోలో ఇచ్చిన మిషన్లో అవన్నిటిని ఆ యొక్క దాంట్లో పాల దాంట్లో ఎగ్స్ కొట్టిన దాంట్లో వేసుకొని కలుపుకోవాలండి.
చేతులు కొంచెం ఆ చేతులు ఆ చేయి ముందుకు కొంచెం. అట్లా, వెరీ గుడ్.
చూడండి, ఇప్పుడు వాటిని అన్నిటినీ ఏ విధంగా మంచిగా కరిగేటట్టుగా చేయాలో కూడా మీకు చూపిస్తాను చూడండి.
వేసేయమ్మ.
అందులో కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. మిషన్ చూస్తున్నారు కదండి, మీరు కూడా తీసుకోండి మీషోలో మిషను. ఇప్పుడు ఈ యొక్క వాటన్నిటిని మిష పిండిలో కలిపినాం కదా, పాలలో అన్నిట్లో ఎగ్ ఎగ్స్లో వేసినాం కదా, వీటన్నిటిని మరి కలియ పెట్టుకోవాలి, గిల కొట్టాలండి.
ఇప్పుడు మళ్ళీ పూర్తిగా తిప్పుకోవాలి. ఇప్పుడు బంద్ చేయి. గడ్డలు లేకుండా కలుపుకున్నాక
ఏది కానీ ముద్దలు ముద్దలు ఉండకుండా చేయాలి. ఏ విధంగా కరిగిపోయిందో చూడండి, ఆ విధంగా కరిగేలాగా మనము కలుపుకోవాలండి.
చుట్టూ ఇట్లా గీకు, ఇక సైడ్లకు ఉన్నది ఆ ఆలుగడ్డ, అది ఎల్లిగడ్డ లోపలికి అన్నంగా చూపెట్టు శుభ్రంగా.
పక్కలకు చిన్న చిన్నగా ముద్దలు ముద్దలుగా ఉన్నది కదా, అటువంటిది కరగకుండా ఉన్నదాన్ని కూడా మనము లోపలికి నీట్గా మరి కలిగేట కరిగేటట్టుగా చేసుకొని తయారు చేసుకోవాలి.
ఇంకా లెఫ్ట్ సైడ్ ఉన్నదమ్మ. ఇంకా అట్లా ఇంకా ఇంకా
ఇప్పుడు మరి దాన్ని ఏం చేస్తామో చూడండి, చూపించబోతున్నా మీకు.
ఓకే. కొట్టు.
మంచి రుచికరమైన ఇష్టమైన అందరికి ఇష్టమైన ఆ యొక్క పదార్థాన్ని
చేతి
ఉండకుండా ఇట్లా
ఎట్లా తయారు చేయాలో చూపిస్తా.
ముందుకను, ఆ చేయి ముందుకను. ఓకే.
కొంచెం నూనె కూడా తీసుకొని పెట్టుకున్నామండి చూడండి ప్రక్కకు.
గిండ్రగా తిప్పు ఒకసారి. అట్లా తిప్పు
మీరు కూడా నూనె కూడా తీసుకొని రెడీ పెట్టుకోవాలి.
సరే.
అయితే ఒక స్టవ్ వెలిగించుకోవాలండి.
అవి కొట్టు, ఏం కాదు.
స్టవ్ వెలిగించుకొని మరి ఒక వెడల్పు పాత్రను తీసుకోవాలి, లేదా పెనం తీసుకోవాలి.
పోయి
దీంట్లో కొంచెం నూనె పోసుకోవాలండి. అయితే నూనె అనేది కొంచెం దీనికి ఎక్కువనే ఉండాలి, నూనె కొంచెం ఎక్కువనే ఉండాలండి.
జర మంచిగానే ఉండాలి నూనె దీనికి.
ఎక్కువ ఉంటేనే మరి ఆ యొక్క మనము చేసిన ఈ యొక్క శనగపిండిని, పాలు, రెండు ఎగ్స్ అన్నీ కలిగి కరిగించ కరిగింపజేసినాం కదా, ఇది అందులో పోస్తే మంచి రుచికరమైన ఆమ్లెట్ తయారవుతుందండి.
పాలు చేసిన
ఇప్పుడు మీకు ఆమ్లెట్ను చేసి
ఎక్కువ తక్కువ.
ఇక దూరం అంటావా?
చూపిస్తున్నా చూడండి, ఎంత చక్కగా గుండ్రగా పడ్డది కదా ఆ యొక్క పదార్థము. అయితే దీన్ని మరి కొంచెం ఒక స్పూన్ తోటి కూడా కొంచెం వెడల్పు చేసుకోవాలి.
ఇప్పుడు వెడల్పు అయిపోయింది ఇప్పుడు కోసిన తర్వాత.
వెడల్పు చేసుకుంటే ఆ యొక్క ఆమ్లెటు
కదా
ఇటు అనకుండానే వె వెడల్పు అయింది.
తయారైపోతుందండి. వేడి వేడి ఆమ్లెటు.
వెడల్పు అయింది అది.
శనగపిండి కలిపినాం కదండి, అది ముఖ్యము. పాలు ఇవన్నీ నేను ఏ విధంగా చూపించినానో ఆ విధంగా కలుపుకొని చేసుకోవాలండి. మరి ఆ యొక్క ఆమ్లెటు తయారు చేసినాము. మనకు పప్పులో పప్పు ఉన్నప్పుడు మరి మధ్యాహ్నం అన్నంలోకి సాయంత్రం అయినా తినడానికి రుచికరంగా ఉంటుందండి.
తీద్దాం.
మరి మీ భోజన ప్రియురాలు
ఓకే.
అవుతుందా మరి?
Veronica Christiana ఛానల్కు చాలా ఇష్టం అండి.
ఇవన్నీ నాన్ స్టిక్లు ఉండాలిరా మంచిగా చేసుకోవాలంటే.
మీరు కూడా అందరూ ఈ రుచికరమైన ఆమ్లెట్ చేసుకొని తినాలి,
ఓకేనా?
ఓకే.
తినండి. అయితే దీన్ని చూడండి, తిప్పి వేస్తున్నాను.
సినగనియకు.
ఏ విధంగా ఎంత
చూడు,
ఓకే, తీసుకున్నా.
మంచిగా బ్రౌన్ కలర్కు వచ్చిందో చూడండి.
వెరీ గుడ్.
చూపెట్టి
అంత చక్కగా మంచిగా కాలి వచ్చింది. ఆ విధంగా కాలేటట్టుగా ఆమ్లెట్ మంచిగా కాలేటట్టుగా ఉడికేటట్టుగా కూడా చూసుకోవాలి.
చలో తీసి పెట్టమ్మా.
ఇప్పుడు మీకు అన్నంలో వేసి చూస్తా చూపిస్తానండి. రుచికరమైన
మళ్ళీ ఇట్లే పెట్టాను.
అట్నే పెట్టేసి పెట్టు పెట్టి ఇలా పెట్టేసి
ఆమ్లెటు ఎంతో పెద్దగా ఉంది కదా చూడండి, నచ్చినంతగా తినొచ్చు.
అట్లా పెట్టేసి. ఓకే, అట్నే ఉండాలి, అట్నే ఉండాలి.
మీ భోజన ప్రియురాలకు ఈ విధంగానే ఇష్టం.
ఓకే, రెడీ అయిపోయిందని అని చెప్పేసి.
చక్కగా కడుపు నిండా మంచిగా తిని ఈ యొక్క ఆమ్లెట్ను తయారు చేసుకోండి. Thank you అండి. Bye bye.